Britishers ఎప్పుడు ఒకటే ఆలోచించేవారు, మనం పాలిస్తున్న దేశంలోని ప్రతి అణువు గురించి మనం తెలుసుకోవాలని. ఎన్నో శతాబ్దాల పాటు టిబెట్లోని సాంగ్పో నది టువర్డ్స్ ఈస్ట్ ట్రావెల్ చేసి ఎక్కడికి వెళ్ళిపోతుందో ఎవరూ కనిపెట్టలేకపోయారు. అలాగే ఇండియాలోకి అదే ఈస్ట్ నుంచి టువర్డ్స్ వెస్టర్న్ డైరెక్షన్లో ఫ్లో అవుతున్న బ్రహ్మపుత్ర నది ఎక్కడి నుండి వస్తుందో ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఈ రెండు నదులు ఒకటేనా కాదా అని తెలుసుకోవడానికి బ్రిటిషర్స్ ఫారినర్స్కి ఎంట్రీ లేని టిబెట్లోకి వెల్ ట్రైన్డ్ పండిత్ సర్వేయర్స్ని బౌద్ధ సన్యాసుల వేషంలో అక్కడికి పంపారు. అందులో ఒకరి పేరే కింతుప్. కింతుప్ బై ప్రొఫెషన్ ఒక టైలర్. కింతుప్ సాంగ్పో నదిలో ప్రత్యేకంగా మార్క్ చేయబడ్డ 500 కట్టెలు వేయాలి. ఈ కట్టెలు తేలుతూ వెళ్ళి బ్రహ్మపుత్ర నదిలో కనిపిస్తే ఆ రెండు నదులు ఒకటే అని కన్క్లూజన్కి రావచ్చు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్. కింతుప్ని టిబెట్లో ఎవరో కిడ్నాప్ చేసి బానిస కింద అమ్మేశారు. ఏ ఆఫీసర్ అయితే కింతుప్ని అపాయింట్ చేశారో ఆయన చనిపోయారు. అయినా సరే 4 సంవత్సరాల తర్వాత బానిస జీవితం నుండి విముక్తి పొంది తన పనిని, అంటే ఆ 500 కట్టెలని సాంగ్పో నదిలో వేశారు. కానీ అతను చేసిన ఆ పనిని ఎవ్వరికీ తెలియకుండా మిగిలిపోయింది. 30 సంవత్సరాల తర్వాత బ్రిటిష్ అన్వేషకులు బెయిలీ అండ్ మార్స్హెడ్ ఫైనలీ ఆ కట్టెలను బ్రహ్మపుత్ర నదిలో కనుక్కున్నారు. సాంగ్పో నది నామ్చా బర్వా మౌంటైన్ రేంజ్ దగ్గర యూటర్న్ తీసుకొని ఇండియాలోకి బ్రహ్మపుత్ర నదిగా మారుతుంది అని తెలుసుకున్నారు. కర్తవ్యనిష్ట అంటే ఇదే. ఏదైనా పని మనం చేయాలనుకున్నప్పుడు ఏది ఏమైనా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ పనిని మనం చేసి తీరాలి. This is Balamallesh. Good morning everyone.